Welcome to NR news. దేవి శరన్నవరాత్రుల మహోత్సవాలకు భక్తులు అందరికీ ఆహ్వానం. దేవస్థానం ఈవో దక్షిణాది ప్రసిద్ధిగాంచిన కాలంగి నది తీరాన వెలిసిన శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానం నందు ఈ నెల సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగు శరన్నవరాత్రుల మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందని, ఈ 11 రోజులు శ్రీ చెంగాళమ్మ అమ్మవారు భక్తులకు 11 రకాల అలంకరణతో దర్శనమిస్తుందని ఆలయ ఈవో తెలియజేశారు. ప్రతి పౌర్ణమి రోజున అమ్మవారి చండీ యాగం, ప్రతిరోజు శ్రీచక్ర కుంకుమార్చన, అమ్మవారి ఊంజల సేవ, శ్రీ అమ్మవారి పల్లకి సేవ, ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు.
శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవియే నమః. తిరుపతి జిల్లాలో వెలిసినటువంటి శ్రీ చెంగాళమ్మ దేవస్థానం నందు ఈ నెల 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. అదేవిధంగా ప్రతిరోజు మార్నింగ్ చండీయాగం అనేది నిర్వహించబడుతుంది. సాయంకాలము కుంకుమార్చన పూజలు మరియు తదనంతరము సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ 11 రోజులందు 11 అలంకారాలుగా అమ్మవారు మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. మరియు సూళ్లూరుపేటలోని వివిధ పరిసర ప్రాంతాల నుంచి మనకి ఈ 11 రోజులకు గాను 11 సార్లు మనకు తీసుకొని రావడం జరుగుతుంది. అదేవిధంగా అక్టోబర్ 2వ తేదీ మన గౌరవనీయులు సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారు దేవస్థానం తరపున మనకు పట్టు వస్త్రాలు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కానీ, ప్రసాద విషయంలో కానీ, త్రాగునీటి సమస్య, ఇంకా ఇతర విషయాలలో అన్ని రకాలుగా మేము జాగ్రత్తలు తీసుకుంటున్నాము. కావున ప్రతి ఒక్కరు భక్తులు అందరూ విచ్చేసి తీర్థప్రసాదాలు అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరినీ కోరడం.
దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరీ దేవి నమః. తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి సూళ్ళూరుపేటలో గల శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానం నందు ఈ నెల సెప్టెంబర్ 22వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు శరన్నవరాత్రి మహోత్సవాలు, దసరా మహోత్సవాలు అత్యంత వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు మనకి 11 రకాలైనటువంటి రూపాలలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మనం చైత్రమాసంలో వసంత నవరాత్రులు అంటే వసంత ఋతువులో వచ్చేటువంటి నవరాత్రుల్ని వసంత నవరాత్రులు అంటారు. అలాగే శరదృతువులో వచ్చేటువంటి నవరాత్రుల్ని అంటే 9 రాత్రులు 10 పగళ్ళు, 9 రాత్రుల్ని నవరాత్రులు, 10 రోజులని దసరా ఉత్సవాలు.